హలో అందరికీ, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి తిరునాళ్ళలో లాస్ట్ వ్లాగ్ అనమాట, డే 3. ఈ వ్లాగ్ లో వచ్చేసి అమ్మవారికి పొంగళ్ళు, మేకలు, కోడిలు ఇవన్నీ మొక్కుబడులన్నీ చెల్లించేది ఉంటుంది. అలాగే అమ్మవారిని జమ్మి చెట్టు దగ్గరికి తీసుకెళ్లి మేకని సమర్పించి సెలవు అడగడం, అలాగే మా ఫ్యామిలీ మేము అందరం కలిసి ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళడం, ఇవన్నీ ఈ వీడియోలో చూడొచ్చు మీరంతా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇంకా pongali కుండలతో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇంకా వెళ్లే ముందు, అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్లే ముందు ఇంకా నీళ్ళైతే వారపోసి స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా మేకల్ని ఇంకా అందరం అక్కడ నిలబడి ఇక వాటర్ అయితే అలా వారపోసి ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా మాకు టెంపుల్ వచ్చేసి కొంచెం దగ్గరలోనే ఉంది. మేము ఉండే హౌస్ నుండి కొంచెం దగ్గరే, ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఇంకా డప్పుల సౌండ్ తోటి ఇంకా మేకలు పట్టుకొని, కోడులు పట్టుకొని, ఇంకా పొంగళ్ళ కుండలు అయితే వెత్తుకొని తల మీద ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం దగ్గరలోనే టెంపుల్ అయితే. ఇంకా ఇదంతా వచ్చేసి కూడా మొక్కుబడే అనమాట అమ్మవారికి. ఇంకా కొంతమంది అయితే పొంగళ్ళు పెట్టుకుంటాం, కొంతమంది కోడులు, మేకలు కోసుకునే వాళ్ళు మేకలు, అలాగే అమ్మవారికి అయితే ఇంకా మొక్కుబడి ఉంటే మొక్కుకుంటారనమాట. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరమే కలిసి ఇంకా డప్పుల సౌండ్తో అయితే ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. డప్పులు అయితే ఇంకా సరిగా కొట్టట్లేదు, గట్టిగా కొట్టండి గట్టిగా కొట్టండి అని మా వాళ్ళు అయితే అరుస్తూ ఉన్నారు. ఇంకా అలా వెళ్తున్నాం అనమాట. ఇంకా టెంపుల్కి అయితే ఎదురుగా అయితే వచ్చేసాము. ఇంకా మేకలు కోడులు అయితే ఇంక ఇక్కడ ఆపేస్తారు వాళ్ళు. ఇంకా pongali కుండలు ఎత్తుకున్న వాళ్ళైతే ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా ప్రదక్షిణలు చేస్తాం అనమాట. ఇంకా వాళ్ళైతే ఇంక ఇక్కడే అమ్మవారికి అయితే అక్కడే ఇంకా ఎరుపు చూపించేస్తారు ఇంకా ఎదురుగా ఆపోజిట్లో. ఇంకా మేమైతే ఇంకా లోపలికైతే వచ్చేసి ఇంకా ప్రదక్షిణలు అయితే చేసేసాం అనమాట. మేము చాలా మంది వచ్చారనమాట. ఇంకా కొంతమంది అయితే గుడి దగ్గరే పొంగల్ పెట్టుకునే వాళ్ళు గుడి దగ్గరే కూడా పెట్టుకుంటున్నారు. ఇంకా చాలా మంది అయితే వచ్చారు ఇంకా ఈరోజు కూడా.
లోపలికైతే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా pongali కుండలు తీసుకొని ఇంకా pongali అయితే అమ్మవారికి అయితే ఇంకా నైవేద్యం అయితే చెల్లించి ఇంకా అమ్మవారికి అయితే శారీ, బ్లౌజ్ పీసు, గాజులు, పూలు, పండ్లు అన్నీ ఇంకా నిండుగా నిండుగా అయితే ఇచ్చేసాం మన శక్తికి తోచినంత. ఇంకా అమ్మవారికి అయితే మంచిగా నమస్కారం చేసుకొని ఇంకా పంతులు గారితో కూడా అలా నమస్కారం చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మా పాప అయితే ఇంకా నేను కొడతా నేను కొడతా అని చెప్పి కొబ్బరికాయ ఓ కొడుతూ ఉంది ఒక అరగంట నుండి. మొత్తానికైతే ఎలాగో కలగా మొత్తానికైతే పగలగొట్టిందిలేండి, కొబ్బరికాయ అయితే పగలగొట్టింది. ఇంకా ఆమె కొట్టి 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 అలాగా ఇంకా మా అత్తయ్య హెల్ప్తోని. ఇంక ఇక్కడైతే మా మిల్కీ కూడా కొడుతున్నాడు, వాడు కూడా ఒక షార్ట్కే కొబ్బరికాయ అయితే పగలగొట్టిండు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మిల్కీకి అయితే very very thank you so much.
ఈ వీడియో అంతా తీసింది వాడే, మా ఓన్ సిస్టర్ వాళ్ళ బాబు అనమాట. Thank you so much రా.
అమ్మవారి గుడిలో pongali అయితే నైవేద్యం అన్ని చెల్లించేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా భోజనాలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. భోజనాలన్నీ ముందే తీసుంటే బాగుండేది, కానీ కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సరే చూసేయండి. మటను, ఇంకా బోటి, ఇంకా చికెన్ నాటుకోడి, పెరుగు, సాంబార్, వైట్ రైస్, బగార్ రైస్, ఇన్ని వెరైటీస్ చేశారనమాట. మొత్తానికి చాలా బాగున్నాయి వంటలన్నీ కూడా. ఇంకా అసలు విషయం ఏంటంటే మాకు మా రిలేటివ్స్ అందరికీ కలిసి మంచిగా పెద్ద దావత్ అయితే ఇచ్చారనమాట మా అక్క బావ. ఇంకా ఈ ఫంక్షన్ అంతా కూడా మా బావ వాళ్ళదే అనమాట. 2 ఆటలు కోసి వాళ్ళే చేశారు. ఇంకా మేమైతే జస్ట్ కోళ్ళే కోసుకున్నాం అనమాట. ఇంకా వంటలు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. ఇంకా ఈ పిన్నియే చేసింది అనమాట. ఈ పిన్ని కూడా ఊరు నుండి వచ్చింది, మా ఊర్లోనే ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి వంట చేసి వెళ్ళింది, చాలా బాగా చేశారు. ఇంకా వీళ్ళంతా మా రిలేటివ్స్ అనమాట. ఇంకా అందరిని ఒకసారి అలా హాయ్ చెప్పమన్నా హాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా అందరం అయితే ఫుల్గా తినేసామన్నమాట. తినేసి కూర్చున్నాం అన్నమాట హరామ్స్గా. ఇంకా కాసేపు అయితే ఇంకెక్కడ వాళ్ళం అక్కడ అన్నట్టు ఇంకా ఎవరింటికి వాళ్ళమైతే బయలుదేరుతాము. ఇంకా అందరూ అయితే అలా కూర్చున్నారు. అందరిని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఊరు నుండి అయితే మా మర్ది వాళ్ళు కూడా వచ్చారనమాట. వీళ్ళని చూసే ఉంటారు మీరు ప్రీవియస్ వీడియోస్లో. ఇక వాళ్ళు కూడా వెళ్తున్నారు. అలా ఒక చిన్న క్లిప్ తీశాను. ఇంకా ఇక్కడైతే ఇంకా జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా డప్పుల సౌండ్తో అమ్మవారిని తీసుకొని కుండలు తీసుకొని, కుండలలో అయితే రైస్ ఉంది, అవన్నీ తీసుకొని జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. బొల్లావులు అని అంటామన్నమాట. ఇంకా వాటిని బొల్లావులు, ఇంకా ankamma తల్లి అమ్మవారిని తీసుకొని ఇంకా ఇక్కడ జమ్మి చెట్టు దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నారనమాట. ఇంకా జమ్మి చెట్టు చుట్టూ కూడా పోగుతో రౌండ్గా చుట్టారనమాట. ఇంకా చుట్టి ఇంకా ఎదురుగా ముగ్గు కూడా వేశారు. ముగ్గు వేసి ఇంకా అమ్మవారిని అయితే అక్కడ కూర్చొనబెట్టి కథ చెప్తారనమాట. అలాగే ఇక్కడే యాటను కూడా కోసి ఇంకా కథ చెప్పి సెలవు అడుగుతారనమాట. ఇంకా సెలవు తీసుకుంటారు. ఇంకా ఇంతటితో ముగిస్తాము అని చెప్పి సెలవు అయితే అడుగుతున్నారనమాట.
ఇంకా ఆ కథ చెప్తున్నారు ఆయన. ఇంకా మేమైతే వ్యూ మొత్తం ఇంకా జనాలు ఎవరెవరు వచ్చారని చెప్పేసి ఇంకా మొత్తం అయితే అలా తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది కొంచెం లోపటికే ఉంది, ఇంకా ఊరు మధ్యలోకే ఉందన్నమాట ఈ జమ్మి చెట్టు వచ్చేసి. ఇంకా పుట్ట అంటారు చూసారా, పుట్ట కూడా చూసుంటారు, అది కూడా ఊరు మధ్యలోనే ఉంటాయి కదా ఇవన్నీ ఆల్మోస్ట్. ఇంకా ఊరి మధ్యలో ఉందన్నమాట. సెలవు కూడా అడిగేశారు, వచ్చేసాము.
సో ఫ్రెండ్స్ ఇంకా ఇదనమాట తిరునాళ్ళ వ్లాగ్ వచ్చేసి. అసలు ఈ తిరునాళ్ళలో అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేసాము. నువ్వు?
ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం.
చాలా బాగా ఎంజాయ్ చేసాం. మళ్ళీ ఇంకెప్పుడు కలుస్తాం ఏమో కదా, ఇంకెప్పుడు కలుస్తాం, next year కలుస్తాము.
Next year, next year.
సో ఇంకా ఇదనమాట వ్లాగ్ వచ్చేసి. ఇంకా కాసేపట్లో అయితే ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటికి తను, మా ఊరికి నేను వెళ్ళిపోతాం అనమాట కాసేపట్లో.
భోజనాలు జమ్మి చెట్టు దగ్గరికి ఇదంతా అయిపోయాక మళ్ళీ మరొకసారి అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మగవాళ్ళందరికీ కలిసి దినుబండారం అయితే పెడతారు, అంటే బొట్టు పెడతారనమాట. ఇంక ఇక్కడికి ముగిస్తున్నాము ఇంకా జాతర అనని ఇంకా మగవాళ్ళకైతే బొట్టు పెడతారనమాట. ఇంకా మేము కూడా ఆడవాళ్ళం కూడా వెళ్ళి మొక్కోవచ్చు, కానీ వాళ్ళకే పెడతారనమాట. ఇప్పుడు వాళ్ళంతా మగవాళ్ళంతా లోపల ఉన్నారు, మేమైతే బయట కూర్చొని ఇంకా ఫొటోస్ వీడియోస్ దిగుతున్నాం అనమాట. మేము మా తోడి కోడళ్ళమి అందరం కలిసి ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా ఇంతటితో అయితే ముగిస్తారనమాట, ముగించేసాము, అయిపోయింది. అప్పటికే టైం అయితే 8 అయిపోయింది అనమాట. ఇంకా ఈ బొట్టు పెట్టుకోవడం అయిపోయాక ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట, ఎవరింటికి వాళ్ళం వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అలా వీడియోస్ దిగేసాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయరే కదా ఇంకా అందరం కలిసేది, అందుకని ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ ఒక పక్క కూర్చొని ఉన్నారు, మేమైతే ఒక పక్క కూర్చొని దిగామన్నమాట. ఇంకా అమ్మవారిని కూడా చూసేయండి, మా ankamma తల్లి అమ్మవారిని సింగరాయకొండ గ్రామం శ్రీ శ్రీ అయ్యగారు అమ్మగారు ankamma తల్లిని అయితే చూసేయండి. అబ్బా ఎంత బాగా కనిపిస్తున్నారో కదా అమ్మవారు అయితే, కంటి నిండుగా ఉంది, రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగున్నారు. మంచిగా మనస్ఫూర్తిగా అయితే మొక్కున్నాము, చాలా పీస్ఫుల్ గా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మళ్ళీ అయితే ఇంకా నెక్స్ట్ ఇయరే అనమాట ఇంకా ఈ టెంపుల్ కి అయితే వచ్చేది, జాతర కోసమే నెక్స్ట్ ఇయర్. ఇంకా మధ్య మధ్యలో అయితే మేము విలేజ్కి వచ్చినప్పుడు అయితే ఇంకా వెళ్తూ ఉంటాము. ఇదే మొదటిసారి కలిసాం కదా ఈ దేవరలో అయితే. ఇక నుంచి అయితే ఊరికి వచ్చినప్పుడల్లా విలేజ్కి వచ్చినప్పుడల్లా ఇంకా వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా మరొకసారి అయితే గుడిని అంతా కూడా ఇంకా క్లియర్గా అయితే తీసేసుకున్నా అనమాట వీడియో అయితే. ఇంకా ఇదన్నమాట ఓవరాల్గా గుడి అయితే ఇంకా ఇంత బాగా వెలిగిపోతుంది చూడండి, లైటింగ్ వెలుతురులో కానీ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇంకా ఇదంతా వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకా బాగా లైటింగ్ కానీ ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఈ 3 డేస్ అయితే ఫుల్ సందడి సందడిగానే ఉంది ఇంకా టెంపుల్ అంతా.
టెంపుల్ నిండా జనాలు, ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇంకా ఇంకా జాతర అంటే ఇంకా ఆల్మోస్ట్ అంతే కదా! ఇంకా కంటిన్యూస్‌గా అయితే జరుగుతూనే ఉన్నాయి పూజలైతే అమ్మవారికి. అమ్మవారిని అయితే మొక్కేసుకొని ఇంకా బొట్టు పెట్టించేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడ అన్నట్టు ఇంకా వెళ్ళిపోయే సమయం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా మిల్కీ, మా మమ్మీ అయితే ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అయ్యారనమాట. వాళ్ళనైతే ఇద్దరినైతే బస్ ఎక్కిస్తున్నాము. ఇంకా వాళ్ళు ఉండేది హైదరాబాద్, అందరికీ తెలిసే తెలిసే ఉంటది కదా! వాళ్ళు ఉండేది హైదరాబాద్. ఇంకా వాళ్ళనైతే విహారీ ట్రావెల్స్ అయితే ఎక్కిచ్చేసామన్నమాట. మా మమ్మీ ఇంకా మా మిల్కీ స్టార్ట్ అవుతున్నారు. ఇంక ఇక్కడైతే మా మమ్మీ ఇంకా పిల్లలకైతే డబ్బులు ఇస్తుంది అనమాట. ఇంకా తెలిసిన విషయమే కదా, పెద్దవాళ్ళు ఇంకా అలాగే కదా. సో ఇంకా వీళ్ళిద్దరైతే బస్ ఎక్కారు. ఇంకా వీళ్ళు వీళ్ళు బయలుదేరిన తర్వాత ఇంకా మేము కూడా స్టార్ట్ అవుతాం అనమాట.
Bye Milky, bye.
ఇంకా తప్పదు, ఇక వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా మేము కూడా రాజమండ్రికి అయితే బయలుదేరుతాం అనమాట. ఇంకా ఇదనమాట ఓవరాల్గా తిరునాళ్ళ వ్లాగ్ అయితే చూసారు కదా ఎంత బాగా జరిగిందో. 3 రోజుల పాటు అమ్మవారి పూజలు, జాతరలు, సంబరాలు, అమ్మవారి ఊరేగింపు ఎంత బాగా జరిగిందో. మళ్ళీ అమ్మవారికి ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఉన్నాయంట. ఇంకా ఇలాంటి జాతరలే ఇంకా కంటిన్యూస్గా అమ్మవారిని గుడి రీసెంట్ గానే ఓపెనింగ్ జరిగింది కాబట్టి, అమ్మవారి గుడి కొత్తగా కట్టారు కాబట్టి 3 ఇయర్స్ వరకు అయితే కంటిన్యూస్గా అమ్మవారికి అయితే జాతరలు చేయాలంట. ఇంకా ఓవరాల్గా ఇదనమాట ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.